హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? చెప్పానుగా, తమ్నేల్ చూసేశారుగా మీరు, ఒక ఆడపిల్ల ఇంతకంటే ఇంకేం కోరుకుంటుందని. అవును ఫ్రెండ్స్, నిజంగా ఈరోజు మా హస్బెండ్ కొంచెం ఏదో పని ఉందని చెప్పేసి చర్చికి అయితే రాలేదు. నేను వెళ్ళాను. చెప్పానుగా పొద్దున్నే ఇష్టం లేని టిఫిన్ చేశాను అని, టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళాను. మరి ఎలా ఇంటికి వెళ్ళి మా నాన్నకి రాగి ముద్ద చేయాలి, తను చికెన్ మటన్ తినడు, తనకు ఒక కర్రీ చేయాలి, మాకు అన్నము చికెన్ ఇన్ని చేయాలని చాలా టెన్షన్ పడుతూ వచ్చేసాను ఇంటికి. కానీ ఇంటికి వచ్చేలోపు సడన్ సర్ప్రైజ్ ఏంటో తెలుసా? మా హస్బెండ్ చికెన్ తెచ్చేసి ఫస్ట్ ఉప్పు పసుపు ఆనియన్ వేసి మంచిగా ఉడికించి పెట్టాడు. అలాగే రైస్ కూడా చేసేసి ఇక్కడ మసాలాను కూడా మొత్తం ప్రిపేర్ చేస్తూ పోపు కూడా వేసేసాడు. ఇలా పోపు అంతా వేసిన తర్వాత నేను వచ్చి వంటలు అయితే జాయిన్ అయ్యాను. నిజంగా I'm so happy. ఇలాంటి హస్బెండ్స్ ప్రతి ఆడపిల్లకి ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. మరి అంతే కదా, భార్యకి బాగాలేనప్పుడు భర్త అర్థం చేసుకొని హెల్ప్ చేయాలి. భర్తకి కొంచెం ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు భార్య హెల్ప్గా ఉండాలి కదా. నిజంగా ఈరోజైతే నేను ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ ఇంకా నేను వచ్చిన తర్వాత నేనైతే ఇంకా కొంచెం కొత్తిమీర మెంతాకు వేసేసి ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మరి మీరేం చేసుకున్నారు సండే స్పెషల్గా ఏంటి అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? తిన్నారా? అందరికీ హ్యాపీ సండే. చూడండి, మసాలా ఇలా పచ్చి వాసన పోయాక మనము పక్కన ఉడికించి పెట్టుకున్న చికెన్ అయితే వేసేస్తున్నాను. చికెన్ అంటే ఈరోజు మేము ఎప్పుడు ఇలా తెచ్చుకోము, ఈరోజు ఎందుకో తను స్పెషల్గా తెచ్చాడు. కలేజా ఉంటుందిగా, అది తీసుకొని వచ్చాడు. ఎప్పుడు తెచ్చుకోము ఇలా, పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు, కానీ ఫస్ట్ అలవాటు చేయాలని చెప్పేసి ఇలా తీసుకొని వచ్చారంట. ఇంకా మసాలా అంతా ఏగిపోయాక వేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే సరిపోతుంది. ఎందుకంటే మనం ఫస్టే ఉప్పు అంతా వేసి ఉడికించాం కదా, ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇలా ఉప్పు పసుపు వేసి ఉడికించుకుంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే కారం అది ఉండదు కాబట్టి పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారు. నేనైతే ఇలా చేయను, ఫస్ట్ ఫస్టే మసాలా అంతా వేయించి తర్వాత చికెన్ వేస్తాను. చూడండి, ఫైవ్ మినిట్స్ ఉడి ఉడికాక నేనైతే ఇక్కడ ఒక చికెన్ మసాలా అయితే ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అయితే ఒకటి వేస్తున్నాను. ఈ చికెన్ మసాలా ప్యాకెట్ వేయడం వల్ల మనకేంటంటే కర్రీ మంచి స్మెల్ అండ్ టేస్ట్ కూడా డిఫరెంట్ టేస్ట్ అయితే మనకు వచ్చేస్తుంది.
చాలామంది అయితే చికెన్ మసాలా వేయరు, కానీ చికెన్ మసాలా వేస్తే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఎప్పుడు వేయకపోతే ట్రై చేయండి. ఇప్పుడు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please like and share, subscribe. ఇంకా మన ఛానల్లో ఫన్నీ వీడియోస్ కూడా వస్తాయి, చూస్తూ ఉండండి. లైవ్లో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఫైనల్గా ఇక్కడైతే మేమైతే తినడానికైతే కూర్చున్నాము. నిజంగా ఆఫ్టర్నూన్ టైంలో మేము ఇలా ఫ్యామిలీ కూర్చొని తినడం అయితే సండే ఒక్కటే వీలవుతుంది. ఎందుకంటే సండే నుంచి సాటర్డే వరకు పిల్లలు స్కూల్కి, మా సార్ ఆటోకి అలా వెళ్ళటం వల్ల ఎప్పుడు కూడా ఇలా అందరం కూర్చొని తినడానికైతే వీలు పడదు. ఇలా కూర్చొని అందరం కలిసి తింటే ఆ హ్యాపీనెస్సే చాలా వేరుగా ఉంటుంది. సండే అయితే మాకు డబల్ స్పెషల్ అయిపోతుంది నిజంగా కూడా. ఇలా మీరు ఎంతమంది ఇలా ఫ్యామిలీ మొత్తం కూర్చొని తింటారు? ఇలా తినడం ఎంతమందికి ఇష్టం? కామెంట్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ లైవ్లో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు త్రీ ఫోర్ డేస్ నేను పెట్టిన వీడియోస్ చూడకపోతే మీకు నోటిఫికేషన్స్ అయితే ఆగిపోతాయి. ప్లీజ్ అలా ఎవరు చెయ్యొద్దు. ఏదో ఒకరోజు డెఫినెట్గా నేనైతే లైవ్ అయితే పెడతాను. మీ అందరితో మాట్లాడాలన్న ఆశ కోరిక నాకున్నాయి కాబట్టి నేనైతే లైవ్ అనేది ఒకరోజు పెడతాను. ఆ రోజు మీరు రావాలి అంటే నోటిఫికేషన్ రావాలి కదా, అందుకనే ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి. నేను నోటి నేను వీడియో ఏది అప్లోడ్ చేసినా ఫస్ట్ టైం మీకే నోటిఫికేషన్గా వస్తుంది. ఇంతకీ వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా? లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.